దేవుడైన యెహోవా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనమని వారికి పూర్తి స్వేచ్ఛను, పూర్తి స్వాతంత్రమును అనుగ్రహించాడు. అయితే దేవుడిచ్చిన ఈ స్వేచ్ఛను, ఈ స్వాతంత్రమును విడిచి పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేని వారుగా ఉన్నారు. దేవునితో ఎంతో దగ్గరగా ఉండే మానవులు పాపము కారణంగా దేవునితో సమాధానమును కోల్పోయిన వారుగా ఉన్నారు. నరులు భూమి మీద విస్తరించినప్పుడు వారు దేవునికి ఇష్టము లేని కార్యములు చేశారు. ఎల్లప్పుడూ దేవునితో వైరము పెట్టుకున్న వారుగా ఉన్నారు. అప్పుడు దేవుడైన యెహోవా వారిని గూర్చి ఇలా పలికాడు, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు. అయినను వారి దినములు 120 ఏండ్లగుననెను. దేవుడు మానవులను సృజించినందుకు ఎంతగానో బాధపడి హృదయంలో నొచ్చుకొని మానవులు చేసిన పాపముల కారణంగా దేవుడు వారిని నిర్మూలము చేయాలని భావించి భూమి మీద ఉన్న సమస్త జీవులలో మనుష్యులను, పశువులను, పక్షులను, జంతువులను, ప్రాణము కలిగి ఉన్న ప్రతి జీవిని తుడిచివేయాలని భావించాడు. ఆ దినములలో నోవాహు ఒక్కడే నీతిమంతుడుగా, నిందారహితుడుగా ఉన్నాడు. నోవాహు మాత్రమే దేవుని యందు భయభక్తులు గలవాడుగా, పాపము చేయనివాడుగా ఉన్నాడు. నోవాహుకు ముగ్గురు కుమారులు కలరు. వారిలో మొదటివాడు షేము, రెండవవాడు హాము, మూడవవాడు యాపెతు. దేవుడు గొప్ప జలప్రళయమును రప్పించి భూమి మీద ఉన్న సమస్త జీవరాశులను, మానవులను, ప్రాణులను నిర్మూలము చేయాలని నిర్ణయించి నోవాహు మరియు తన కుటుంబము మాత్రమే బ్రతికేలా దేవుడు నోవాహుకు తన కోసము ఒక ఓడను నిర్మించమని చెప్పాడు. ఆ ఓడ ఎలా చేయాలో కొలతలతో సహా నోవాహుకు దేవుడు వివరించాడు. ఆ ఓడ 3 అంతస్తులు కలదిగా మరియు పైనుండి మూరెడు కిందకి ఒక కిటికీ, ఓడకు తలుపు పెట్టాలని మరియు ఆ ఓడలో ప్రతి జీవరాశులలో రెండేసి రెండేసి ఆడదియు మగదియు ఓడలో ప్రవేశించాలని దేవుడు నోవాహుతో ఆజ్ఞ ఇచ్చాడు. నోవాహు దేవుడు చెప్పినట్లు చేసిన 7 రోజుల తర్వాత భూమి మీద ప్రచండ వర్షము కురిసింది. 40 రాత్రులు 40 పగళ్ళు భూమి మీద వర్షము కురిసింది. ఓడలో ఉన్న నోవాహు తన కుటుంబము ఓడలో ప్రవేశించిన జీవరాశులు తప్ప భూమి మీద ఉన్న జీవము గల ప్రతిదీ నిర్మూలము చేయబడెను. నీరు భూమి మీద కదలి ప్రబలినప్పుడు ఓడ పైకి తేలి నీళ్ల మీద కదలడం ప్రారంభించింది. ఆ నీరు అధికంగా ఉన్నందున పర్వతములు కూడా మునిగిపోయాయి. ఆ దినముల్లో ఈ జల ప్రవాహము 15 మూరల ఎత్తు వ్యాపించింది.
150 రోజుల తరువాత నోవహు భూమి ఆరినదో లేదో సమాచారము తెలుసుకోవాలని ఒక కాకిని బయటికి వదిలినప్పుడు ఆ కాకి ఇటు అటు తిరుగుచూ మళ్ళీ తిరిగి ఓడలోనికి వెళ్ళలేదు. తరువాత నోవహు ఒక నల్ల పావురమును బయటకు వదిలినప్పుడు భూమి మీద నీరు ఉన్నందున దానికి కాలు పెట్టడానికి స్థలము లేకపోవడంతో తిరిగి మరలా ఓడలోనికి ప్రవేశించింది. మరలా 7 రోజులైన తరువాత ఆ పావురమును మరలా బయటకు వదిలినప్పుడు అది త్రుంచబడిన ఒలివ చెట్టు యొక్క ఆకు ఒకటి నోవహు నద్దకు తీసుకుని వెళ్ళింది. దీనితో నోవహు భూమి ఆరినదని తెలుసుకొని నీరు ఇంకిపోయినని తెలుసుకొని మరలా 7 రోజులైన తరువాత ఆ పావురమును బయటకు విడిచినప్పుడు ఆ పావురము ఇక ఓడలోనికి తిరిగి రాలేదు. ఈ విషయం తెలుసుకొని నోవహు భూమి పూర్తిగా ఆరినదని తెలుసుకొని ఓడలో నుండి బయటకు వచ్చి దేవుని స్తుతించి ఘనపరచెను. ఈ నోవహు కథలో గమనించవలసినవి: ఈ భూమి మీద ఉన్న మానవులందరిలో ఆ సమయానికి నోవహు ఒకడే దేవుని దృష్టికి నీతిమంతుడుగా, నిందారహితుడుగా, దేవునితో నడిచినవాడుగా ఉన్నాడు. చుట్టూ పాపము ప్రబలి ఉన్నప్పటికీ దేవుని దృష్టికి ఇష్టానుసారంగా జీవించిన వాడుగా నోవహు కనబడుతున్నాడు. నోవహు దేవుడు చెప్పిన రీతిగా ఓడను తయారు చేశాడు. తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. అంటే దేవుని మాటలను వినినవాడుగా నోవహు ఉన్నాడు. దేవుని ఆజ్ఞలను కైకొనినవాడుగా నోవహు కనబడుతున్నాడు.